చర్చిలు మానేసి ఇళ్లలో కూర్చుంటారు. ఇళ్లలో కూర్చొని ఇళ్లలో పనులు పెట్టుకుంటారు.
ఇళ్లలో పనులు చేసుకుంటే తప్పు. ఇప్పుడు ఇక వాళ్ళ జీవితం అంతా ఎట్లా తగలడుతుందో చూసుకోండి. ఇక చర్చికి వెళ్ళేవాళ్ళు ప్రతిరోజు కూడా బ్లాక్ మెయిలింగ్ గురయ్యే జీవులు ఈ చర్చికి వెళ్ళేవాళ్ళు గొర్రెలు. పాపం వీళ్ళ జీవితాలను మీరు ఒక రోజు కనుక మొత్తం స్క్రీనింగ్ చేస్తే మీకు వాళ్ళ మీద చాలా జాలి వస్తుంది.
దశమాంగం దీనోడికి అప్పులు పోవు, కూర్చుని ఏడ్చుకుంటూ ఏడ్చుకోమను.
నువ్వు దశంభాగాలు తీస్తే మంచి ఎర్రగా లిప్స్టిక్లు కొనుక్కొని కోతి ముడ్డి పూసినట్టు పూసుకునిద్ది అనమాట ఈవిడ. మళ్ళీ నువ్వు చర్చికి రాకపోతే బ్లాక్ మెయిలింగ్లు. బొట్టు పెట్టుకుంటే తప్పు. ఇప్పుడు బొట్టు పెట్టుకుంటే ఇక్కడ సాంప్రదాయబద్ధంగా చూడటానికి లక్షణంగా కనపడతారు. లిప్స్టిక్ మాత్రం పూసుకోవచ్చు, ఎర్రగా మేకప్ వేసుకోవచ్చు. జాతీయ పతాకానికి సెల్యూట్ చేయడానికి కూడా చేతులు లేకని స్థితిలో దేశద్రోహులుగా తయారు చేసి ఈ దేశాన్ని మొక్కలు చేయాలి అనేది ఈ మాఫియా కుట్ర.
నీ సంఘ అభివృద్ధి కోసం దశంభాగం ఇవ్వాలి కదా నాయన. ప్రతి ఒక్కరూ ఇచ్చే మనస్సు దయచేయి నాయన.
అది ఇవ్వకపోతే మీరు దొంగతనం చేసినట్టు అనమాట. కొంతమంది ఉంటారు దశంభాగాలు తీస్తారు. మీరు దశంభాగాలు తీసుకుంటే మంచం కింద కూర్చున్నాడండి, మంచం పైన పడుకున్నాడు, బాత్రూంలో కూర్చున్నాడండి, ఎక్కడైనా కూర్చుని ఏడ్చుకోండి. దశంభాగాలు తీయకపోతే డబ్బులు పోవు. గుర్తుందిగా ఎవరు? ఆవిడది ఇంకో కాణిముత్యం వచ్చింది, ఒకసారి ప్లే చేస్తుంది.
ఈరోజు మనం కానీ చూసినట్టయితే చాలా మంది ఏం చేస్తారంటారంటే చర్చిలు మానేసి ఇళ్లలో కూర్చుంటారు. ఇళ్లలో కూర్చొని ఇళ్లలో పనులు పెట్టుకుంటారు.
ఇళ్లలో పనులు చేసుకుంటే తప్పు. ఇప్పుడు
ఏం చేస్తారంటే ఈ ఫంక్షన్ ఉంది, ఆ పని ఉంది, ఈ పని ఉంది. లేడీస్కి ఏమో వంటల పనులు ఉంటాయి. వాళ్ళ చుట్టాలు వచ్చారండి,
లేడీస్ వంటలు చేయకూడదు. ఇప్పుడు వంటలు చేస్తే క్రైము, కొత్తగా రూల్స్ వచ్చినాయి
రండి వండాలండి, పెట్టాలండి. మనం చేయాల్సింది ఏంటి? చర్చికి వాళ్ళని కూడా తీసుకురావాలి. కావాలంటే స్విగ్గీలు జొమాటోలు ఉన్నాయి, లేకపోతే హోటళ్ళు ఉన్నాయి.
చూసారా. ఇంటికి చుట్టాలు వస్తే కూడా వాళ్ళు పట్టించుకోకూడదు. మీకు ఏదైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు, అంటే మీ చుట్టాల్లో బంధువుల్లో ఎవరన్నా పెళ్లి పిలుపులో లేకపోతే ఏదో పుట్టినరోజు ఫంక్షన్స్ ఏదో కార్యక్రమానికి పిలుస్తూ ఉంటారు కదా, వాటికి వెళ్ళకూడదు. ఆ ఫంక్షన్లు ఉన్నాయని చెప్పి ఎగ్గొడుతున్నారండి చర్చికి. మీరు చర్చికి రావాలి, దశమ భాగాలు కట్టాలి, కానుకలు వేయాలి. అక్కడ ఏడుపు కొట్టి ప్రార్థనలు చేసుకుని మూడు గంటలు ఎక్కడే కూర్చోవాలి. మీరు ఇళ్లలో కూర్చుని వంటలు చేసుకోవటం, పిల్లల్ని చూసుకోవటం, ఇవే మీరు చేసే పనులు. అదే మనకి హిందుత్వంలో వృత్తే దైవము, చేసే పనే దైవము అనే భావన ఉంటుంది. చేసే పనిని వదిలిపెట్టేసి మీరు వచ్చి నన్ను పూజించాలి, నా చుట్టూ కూర్చోవాలని చెప్పి మన దేవుడు కోరుకోడు. మీరు వారం వారం నా దగ్గరకు వచ్చి భజనలు చేయకపోతే మిమ్మల్ని శపిస్తాను, నన్ను వదిలేసి మీరు పనులు చేసుకుంటున్నారు అని చెప్పి ఆయన అలగడు. ఎందుకంటే ఆయన సంపూర్ణుడు, పరిపూర్ణుడు. ఆయనకి ఇది లేదు అనటానికి ఏం లేదు, ఆయనకేం లోటు ఉండదు, వెలితి ఉండదు. కానీ వీళ్ళ దేవుడిగా చెప్పబడే క్యారెక్టర్లో అన్ని అవలక్షణాలు ఉంటాయి కదా. ఆయన ఎప్పుడు ఏడుస్తూ ఉంటాడు, ఏదో తక్కువైంది ఏడుస్తూ ఉంటాడు. అలాగే మనకి అతిథి దేవో భవ అనే ఒక సూక్తి కూడా ఉంది. ఇంటికి వచ్చినటువంటి అతిథుల విషయంలో చాలా మర్యాదగా ప్రవర్తించాలి, వాళ్ళకి కావలసినటువంటి గౌరవ మర్యాదలు అన్నీ కూడా చక్కగా చూసుకోవాలి. అవసరమైతే ఆ రోజు పూజ లాంటిది ఏమైనా ఉన్నా, అంటే రోజువారీ చేసుకునే పూజలు ఏమైనా ఉన్నా కూడా అవి కొంత పక్కన పెట్టైనా సరే అతిథుల విషయంలో గౌరవంగా ఉండాలి.
దీనికి మన దేవుడేం కోపం తెచ్చుకుని ఆయన శపించడు. ఎందుకంటే ఆయన శాడిస్ట్ కాదు, సైకో కాదు, ఆయన పరిపూర్ణుడు, ఆయన దైవము. కానీ ఒక శాడిస్టిక్ క్యారెక్టర్ని తయారు చేశారు కదా, ఒక శాడిస్టిక్ క్యారెక్టర్ని తయారు చేసి దీన్ని దేవుడిగా చెప్తున్నారు కాబట్టి ఆ శాడిస్టిక్ క్యారెక్టర్లో నన్ను తప్ప ఎవడికన్నా నువ్వు పేట వేసావా ముడ్డి పగిలిద్ది అంటాడు. ఎప్పుడు నిత్యం అసంతృప్త రగిలిపోతూ ఉంటాడు. నా భజన చేసేయ్యారా, నాకు ఏడుపు కూడా ప్రార్థన చేశారా వాళ్ళ, నువ్వు పొద్దున్నే ఏడవలేదు, నీ సంగతి చూస్తానంటాడు. ఇక వాళ్ళ జీవితం అంతా ఎట్లా తగలడుతుందో చూసుకోండి. ఇక చర్చికి వెళ్ళేవాళ్ళు ప్రతిరోజు కూడా బ్లాక్మెయిలింగ్ గురయ్యే జీవులు ఈ చర్చికి వెళ్ళేవాళ్ళు గొర్రెలు. పాపం వీళ్ళ జీవితాలను మీరు ఒక రోజు కనుక మొత్తం స్క్రీనింగ్ చేస్తే మీకు వాళ్ళ మీద చాలా జాలి వస్తుంది. మనం తిట్టుకుంటాం లేకపోతే అసహించుకుంటాం కదా, వాళ్ళని చూస్తే మీరు నిజానికి మీరు జాలి పడతారు. వాళ్ళ జీవితాలను చూస్తే వాళ్ళు అడకత్తెరలో పోక చెక్కలాగా ఈ చర్చికి వెళ్ళిన తర్వాత ఈ గొల్లాన్ని ఎందుకు తగిలించుకున్నావురా బాబు అని లోపల మదన పడుతూ గాలికి పోయే కంపెనీ ఎక్కడ తగిలించుకుంటారు? సరే ముడ్డికి ముడ్డి తగిలించుకున్నారు. అలా తగిలించుకుని దీన్ని ఎలా విడిపించుకోవాలో తెలియక ఏడుస్తూ కూలిపోతూ ఉంటారు. వాళ్ళని చూస్తే నిజానికి మీకు జాలేస్తుంది. తర్వాత వీళ్ళు వారం వారం మీ చర్చికి రావాల్సిందే, లేకపోతే మీ తాట తీస్తా ఉంటారు కదా. వెళ్ళిన తర్వాత దశంభాగాలు బ్లాక్మెయిలింగ్, తీయండి టెన్ పర్సెంట్ కట్టు లెక్కది అంటారు. ఇప్పుడు ఈవిడితే పెద్ద ఆవిడ ఎంతమంది ఆల్రెడీ వీడియో చూశారు కదా, ఇంకోసారి ప్లే చేస్తా చూడండి.
దశమభాగాలు తీరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, గడిది గుడ్డు ఉంది అని చెబుతా ఉంటారు. నేను నా నోరు మూసుకుని దశమభాగాలు తీస్తామండి. తీయకుండా ఉంటే పోవు అప్పులు. అప్పులు ఉన్న దేవా ఏడ్చుకో,
పెదాపురం పెదబాబులాగా లిప్స్టిక్ వేసుకొచ్చింది, ఎర్రగా కోతి ముడ్డు ఉంటుంది చూడండి ఎర్రగా, అట్లా వేసుకొచ్చింది పెదాలకి.
బాత్రూంలోకి వెళ్ళిపో, ముసుగేసుకుని ఏడ్చుకో, ఎప్పటికీ బావు. దశమభాగం తీనోడికి అప్పులు బావు. కూర్చుని ఏడ్చుకుంటే ఏడ్చుకోమని.
నువ్వు దశంభాగాలు తీస్తే మంచి ఎర్రగా లిప్స్టిక్లు కొనుక్కొని కోతి ముడ్డు పూసినట్టు పూసుకునిద్ది అనమాట ఈవిడ. మళ్ళీ నువ్వు చర్చికి రాకపోతే బ్లాక్మెయిలింగ్లు. బొట్టు పెట్టుకుంటే తప్పు. ఇప్పుడు బొట్టు పెట్టుకుంటే ఇక్కడ సాంప్రదాయబద్ధంగా చూడటానికి లక్షణంగా కనపడతారు. లిప్స్టిక్ మాత్రం పూసుకోవచ్చు ఎర్రగా, మేకప్ వేసుకోవచ్చు. ఇంకొక పాస్టర్ పేరు ఇక్కడే ఉంటాడు, ఈ కూకట్పల్లి వెళ్ళే దారిలో భరత్నగర్ ఫ్లైఓవర్ పక్కన పరలోకనేస్తం ఐజాక్ ఎవడు ఉండదు ఆడి పేరు. వాడు వాడి పెళ్ళం, ఆవిడ కూడా ఎర్రగా కోతి ముడ్డు పూసినట్టుగా లిప్స్టిక్ పూసుకుని వచ్చింది. వీళ్ళకి బొట్టు పెట్టుకుంటే నామోషి, బొట్టు పెట్టుకోకూడదు. లిప్స్టిక్ మాత్రం అడ్డదిడ్డంగా పూసుకోవచ్చు, మొహం అంతా ఇంత అంగళం ఎత్తున మేకప్ వేసుకోవచ్చు, రకరకాల హెయిర్ స్టైల్స్ చేయొచ్చు. అసలు వీళ్ళు ఈ డ్రామా ఆర్టిస్టులా లేకపోతే ఈ మత బోధకులు కూడా మనకు అర్థం కాదు కొంతమందిని చూస్తే, ఆ విధంగా తయారవుతారు. ఇంకొకటి మన కల్వరి సతీష్, కొలవర్రి సతీష్ గారు బ్లాక్ మెయిలింగ్ చేయడంలో స్పెషలిస్ట్ కదా, ఆయన మించిన వాళ్ళు లేడు కదా. అసలు మార్కెటింగ్ స్ట్రాటజీ అంటేనే అయింది. ఆయన ఆల్రెడీ రెండు వీడియోలు చేసాం మనం, ఏ విధంగా బ్లాక్మెయిల్ చేస్తాడో, ఎలా దందాలు వసూలు చేస్తాడో. ఇంకొక వీడియో చూడండి.
ఈ క్రిస్మస్లో సువార్తను ప్రతి కుటుంబము దానం చేసే శక్తినివ్వండి.
ఈ క్రిస్మస్లో సువార్తను ప్రతి కుటుంబము దానము చేసే శక్తిని ఇవ్వండి. ఏందో ఒక స్టైల్ మెయింటైన్ చేస్తే నాకు అర్థమవుతుంది.
రక్షక మంచం మీద పడున్నప్పటికీ, అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ తనకొచ్చే జీతంలో నమ్మకంగా దశమ భాగాన్ని ఇచ్చాడే.
చూడండి, మీరు మంచంలో పడి గిలగిలా కొట్టుకుంటున్నా సరే, సావు బతుకుల మధ్య ఉన్నా సరే, గవర్నమెంట్ ట్యాక్స్ కట్టినా కట్టకపోయినా సరే ఈడి ట్యాక్స్ మాత్రం కట్టాల్సిందని అంటున్నాడు.
మరి మేము ఆరోగ్యంగా ఉన్నాం కదా ప్రభువా, బలంగా ఉన్నాం కదా నాయన, మీరిచ్చే జీతంలో నమ్మకంగా నీ వాక్యానుసారంగా నీ సంఘ అభివృద్ధి కోసం దశం భాగం ఇవ్వాలి కదా నాయన. ప్రతి ఒక్కరూ ఇచ్చే మనస్సు దయచేయి నాయన.
నమ్మకంగా అంట. అంటే అది ఇవ్వకపోతే మీరు దొంగతనం చేసినట్టు అనమాట. మీరు చక్కగా టెన్ పర్సెంట్ కడితే ఆవిడ కోతి ముడ్డు పూసినట్టు ఎర్రగా లిప్స్టిక్లు పూసుకునేది, ఈడేమో లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టి సూట్లు వేసుకుంటాడు, బిఎండబ్ల్యూలు బెంజ్ కార్లు కొనుక్కుంటాడు, ఈడు కొడుకులేమో అమెరికాలో చక్కగా జలసాలు చేసుకుంటూ ఉంటారు. అది డెవలప్మెంట్ జరగడం అంటే ఏంటంటున్నారు? వీళ్ళు డెవలప్ అవ్వటం, వీళ్ళు జలసాలు చేయటం, వీళ్ళు విలాసాలుగా తిరగటం, అది డెవలప్మెంట్ అంటే. దానికి దేవుడికి ఇవ్వాలి కదా, దేవుడికి ఇవ్వాలి కదా అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తారు. దేవుడికి ఇవ్వటం అంటే ఇప్పుడు మీరు ఏం చేయాలి, టెన్ పర్సెంట్ తీసుకొచ్చి ఇట్లా ఇట్లా ఇసిరేస్తే క్యాచ్ పట్టుకోవాలి దేవుడు, అది దేవుడికి ఇవ్వటం అంటే. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు క్యాచ్ పట్టుకుంటున్నారు, వీళ్ళు క్యాచ్ పెట్టుకుని వీళ్ళ జేబులు వేసుకుంటున్నారు, అది దేవుడికి అని చెప్తున్నారు. అంటే వీళ్ళ జేబే దేవుడా? నిజంగా మీ దేవుడికి మీరు ఇస్తే తప్ప జరగదా ఆయనకి? మాకు లక్ష్మీదేవి సంపదలకు అధిదేవత, ఆవిడ ఇలా చెయ్యి అనుగ్రహం చూపించిందంటే సంపదలు వరదలాగా వస్తాయి భక్తులకి. ఆవిడ ప్రసాదిస్తుంది సంపదల్ని. కానీ మీరు టెన్ పర్సెంట్ తీసుకెళ్ళి మీ దేవుడు జేబులు నింపితే తప్ప ఆయన ఆ షాపులకు పోయి మిఠాయి తెచ్చుకోలేడు, ఓ లంగోటా కొనుక్కొని కింద తొడుక్కోలేడు. అంత దీనస్థితిలో ఉన్నాడు, మిమ్మల్ని ఉద్ధరిస్తాడు ఆయన. లేదా ఆ దేవుడి పేరు చెప్పి వీడు దోచుకుంటున్నారు. ఏదేమైనా సరే మీరు దోపిడీకి గురి కాబడుతున్నారు. సరే, మీరు తగలడితే మా సంబంధం లేదు, కానీ మీ జాంబీ వైరస్ని తీసుకొచ్చి మీ సువార్త శవార్త అని చెప్పి మా హిందువులను అందులోకి లాగి ఆ రొచ్చులోకి దింపి వీళ్ళ దగ్గర నుంచి కూడా టెన్ పర్సెంట్ పిండుదాము. ఇప్పుడు ఆవిడ చెప్తుంది కదా, మీ ఇంటికి చుట్టాలు వస్తే వాళ్ళని చర్చికి తీసుకురావాలంట. ఇప్పుడు చుట్టాలు ఒకవేళ హిందువులు అయితే వాళ్ళు కూడా చర్చికి తీసుకొచ్చి ఆ వైరస్ అంటిద్దామనే కదా. అంటే మిమ్మల్ని పిండటమే కాకుండా మీ ద్వారా ఇంకొంతమంది హిందువుల్ని కూడా ఆ రొంపిలోకి ఆ బురదలోకి దింపి వాళ్ళని పైగా దేశద్రోహులుగా తయారు చేసి భారత్ మాతాకి జై అనడానికి కూడా నోరు లేకని స్థితిలో అంత దేశద్రోహులుగా తయారు చేసి జాతీయ పతాకానికి సెల్యూట్ చేయడానికి కూడా చేతులు లేకని స్థితిలో దేశద్రోహులుగా తయారు చేసి ఈ దేశాన్ని మొక్కలు చేయాలి అనేది ఈ మాఫియా కుట్ర. మరి ఈ కుట్రలో మీరు ఎందుకు భాగస్వాములు అవుతున్నారు, అంత కర్మ మీకు ఎందుకు పట్టింది అనేది ప్రతి గొర్రె కూడా ఆలోచించుకోండి. ఆలోచించి తమసోమా జ్యోతిర్గమయ, చీకటి నుండి వెలుగులోనికి రండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. శివశక్తి ప్రారంభించి పదవ సంవత్సరంలో అడుగుపెట్టాం. టెన్త్ ఇయర్ నడుస్తూ ఉంది. ఇప్పటి వరకు చేసిన పనంతా ఒక ఎత్తు, ఈ టెన్త్ ఇయర్ తర్వాత మనం సాధించబోయే లక్ష్యాలు ఒక ఎత్తు అన్నట్లుగా ఒక మంచి ఉన్నతమైన లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని దానికోసం పనిచేస్తూ ఉన్నాం. దీనికోసం ఆర్థిక అవసరాలు కూడా ఉంటాయి కాబట్టి ఈ వార్షిక నిధి సేకరణ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ వార్షిక నిధి సేకరణలో వస్తున్నటువంటి ఒక ప్రధాన సమస్య ఏంటంటే, యూపీఐ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఫెయిల్ అవుతున్నాయండి. ఈ యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అవ్వడం వల్ల మన ఆర్గనైజేషన్ కావాల్సినటువంటి ఫండ్స్ రీచ్ అవ్వట్లేదు. దీనికి కూడా ఒకటి రెండు మార్గాల్లో మనం సొల్యూషన్ వెతకొచ్చు. ఫోన్పే ఓపెన్ చేసి బ్యాంక్ ఆర్ యూపీఐ అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే కింద మీకు యాడ్ బ్యాంక్ అకౌంట్ అని కానీ లేకపోతే ప్లస్ సింబల్ కానీ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఏ బ్యాంక్కి మీరు ట్రాన్స్ఫర్ చేయాలో ఆ బ్యాంక్ని సెలెక్ట్ చేసుకోమని చూపిస్తుంది. మన హెచ్డిఎఫ్సి, ఆ హెచ్డిఎఫ్సి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయండి. మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతుంది. మాక్సిమం ఐఎఫ్ఎస్సి కూడా అడగకపోవచ్చు, ఒకవేళ అడిగితే కనుక ఎంటర్ చేయండి. కింద బ్యాంక్ నేమ్ Shiva Shakti ఫౌండేషన్. లేదు ఒక స్కానర్ పెడతాం, ఈ స్కానర్ని మీరు స్కాన్ చేసి దాని నుంచి కూడా పంపించవచ్చు. లేదంటే కనుక ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా, నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితే ఈజీగా అవుతుంది. ఒక్కసారి అకౌంట్ యాడ్ చేసుకుంటే మీకు ఎప్పుడైనా వెసులుబాటు ఉన్నప్పుడు మళ్ళీ ఎప్పుడైనా డొనేషన్ ఇవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి కొంచెం సమయం పట్టినా కూడా బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకోండి అనేది నేను చెప్తూ ఉన్నాను. అప్పటికేదైనా సమస్య ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు సంప్రదించినట్లయితే మన వాళ్ళు ఎలా ట్రాన్సాక్షన్ చేయాలనేది మీకు దాంట్లో సహకరిస్తారు. మీరు కూడా కొంత సమయం తీసుకుని కొంచెం శ్రద్ధ పెడితే కనుక ఒక సంవత్సర కాలానికి శివశక్తికి ఎలాంటి ఆటంకం లేకుండా మంచి రిజల్ట్స్ సాధించడానికి మీరందరూ సహకరించిన వాళ్ళు అవుతారు. లోక కళ్యాణం కొరకు జరుగుతున్నటువంటి ఈ మహాయజ్ఞంలో అందరినీ కూడా భాగస్వాములు చేద్దాం. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.